అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. మేము కూడా చాలా బాగున్నామండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చి శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు అన్నిటి గురించి అండి. మాకు ఈ శ్రావణ మాసంలో మా ఇంటి అత్తగారి ఇంటి ఆచారం ప్రకారం శ్రావణ మాసంలో ఇంటి దేవుడికి వారాలు చేసుకుంటామండి. అంటే ప్రతి శనివారం పూజ అండ్ మూడో శనివారం ఇలా కలశం పెట్టుకొని ఇంటి దేవుడికి పళ్ళెం అన్ని పాయసం ప్రసాదాలు అన్నీ చేసుకొని ఇలా పూజ చేసుకుంటాము. అండ్ ఈ శ్రావణ మాసంలో నేను ఫస్ట్ టైం 7 శనివారాల వ్రతం కూడా స్టార్ట్ చేశానండి. సో ఏ ఆటంకం లేకుండా 6 వారాలు జరిగిపోయింది. అండ్ ఆ వారం చేసే రోజే ఆరో రోజు వ్రతం అనమాట అండి. నాకు సిక్స్త్ వీక్ వ్రతం అనమాట. సో చాలా బాగా చేసుకుంటున్నామండి. అండ్ గుళ్ళో కూడా స్వామివారు 7 శనివారాల వ్రతం చాలా బాగా చేయిస్తారండి. మార్నింగే మనం 9:30కి వెళ్తే స్వామి రాహుకాలం అయిన తర్వాత మనకి స్టార్ట్ చేస్తారు. సో మనం అవన్నీ స్వామి పటం పెట్టుకొని అన్నీ రెడీ చేసుకునే లోపల రాహుకాలం అయిపోతుంది. సో రాహుకాలం నుంచి స్టార్ట్ చేస్తారు. అండ్ చేసుకుంటున్నందుకు మంచిగా ఉందండి. ఈ శ్రావణ మాసం నాకు ఇంట్లో పూజ, గుళ్ళో పూజలు బిజీ బిజీగా ఉంది. సో మీకు ఎలా ఉంది? అండ్ లాస్ట్ వారం మాకు వినాయక చవితి రోజు పడుతుందండి, ఏడవ వారము. సో ఆ రోజు మా ఇంటి ఆచారం ప్రకారం మేము వినాయక చవితి రోజే పుట్టకు కూడా పాలు పోసే ఆచారం ఉందండి. సో మీకు కూడా అలాగే ఉంటే కింద కామెంట్ చేయండి. మా అత్తగారింట్లో అలానే ఉంది, వినాయక చవితి రోజే పాలు పోయడం పుట్టకి. అండ్ ఇవి స్వామి ఇలా నవగ్రహాలకి అన్నిటికీ పూజ చేయిస్తారండి గుళ్ళో. సో ఇప్పుడు నెక్స్ట్లో ఇక్కడ ఫోటో అన్నీ ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వినాయకుడి పూజ, చలిముడి ముద్దలు, తర్వాత 7 ద్రాక్ష, ఇలా నవగ్రహాలని అన్నీ ఇలా ప్లేస్ చేసి ఫస్ట్ వినాయకుడి పూజ, తర్వాత నవగ్రహాలకి అండి. తర్వాత మన స్వామివారికి చిన్న విగ్రహం తెచ్చుకోమంటారు, అభిషేకం చేయిస్తారు మంచేత. తర్వాత అమ్మవార్లకి, పద్మావతి అమ్మవార్లకి ఇద్దరికి కుంకుమార్చన, పసుపు రెండు చేయిస్తారండి. ఒక్కొక్క తర్వాత 3 వ్రతకథలు చదువుతారు స్వామి. అన్నీ అయిన తర్వాత ఒక్కొక్క పూజ అయిన తర్వాత పూజకి ఒక్కొక్క టెంకాయి నైవేద్యం పెట్టి మన చేత పూజ చేయిస్తారు. చాలా చక్కగా చేయిస్తారండి. ఇక్కడ మా బాబు గోవింద నామాలు కూడా నేర్చుకొని పాడుతున్నారు, వినండి.
ఏడుకొండలవాడ గోవింద గోవింద, ఏడుకొండలవాడ గోవింద హరి గోవింద, భద్రవసన గోవింద, బాలసప్రియ గోవింద గోవింద హరి గోవింద, భద్రవసన గోవింద, బాలసప్రియ గోవింద, గోవర్ధవసన గోవింద, ప్రియ గోవింద. ఏడుకొండలవాడ గోవింద, ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి గోవింద, ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి గోవింద, ఏడుకొండలవాడ
గోవింద చెప్పు.
వెంకటేశ్వర గోవింద.